మీ క్లోజ్ సర్కిల్కు ఈ వీడియోను వెంటనే షేర్ చేయండి. Twenty five year old Gundla Rakesh Hyderabad ఉప్పల్లో ఒక ఇండోర్ కోర్టులో బ్యాడ్మింటన్ ఆడుతూ హార్ట్ అటాక్తో ఒక్కసారిగా కింద పడిపోయాడు. వెంటనే హాస్పిటల్కు షిఫ్ట్ చేశారు. కానీ అప్పటికే చనిపోయాడని డాక్టర్స్ చెప్పారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి చూడడానికి ఫిట్గానే ఉన్నాడు. అయినా కూడా హార్ట్ అటాక్ వచ్చిందంటే మనం హెల్త్ విషయంలో ఎంత కేర్ఫుల్గా ఉండాలో ఆలోచించండి. చూడడానికి ఫిట్గా ఉంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అని కాదు. Hidden risk factors like family history, cholesterol, hypertension ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. E C G, lipid profile, basic cardiac screening రెగ్యులర్గా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. గుర్తుంచుకోండి, ఫిట్గా అవ్వాలని ఒక్కసారిగా ఇంటెన్స్ వర్కౌట్స్ చేయొద్దు. ఇండోర్ కోర్ట్స్లో ఆడేటప్పుడు మరింత కేర్ఫుల్గా ఉండాలి. ఇండోర్ కోర్ట్స్లో ప్రాపర్ వెంటిలేషన్ ఉండదు. సో హ్యూమిడిటీ పెరుగుతుంది. హ్యూమిడిటీ ఉన్న క్లైమేట్స్లో డీహైడ్రేషన్ స్పీడ్గా జరగడం వల్ల బ్లడ్ థిక్ అవుతుంది. ఇది హార్ట్ అటాక్ రిస్క్ను పెంచుతుంది. సో ప్రాపర్ డీహైడ్రేషన్ ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఫిట్గా ఉండాలన్న ఇంటెన్షన్ మంచిదే, బట్ అది ప్రాపర్ ప్లానింగ్తో జరగాలి. రెగ్యులర్ హెల్త్ చెకప్స్ మర్చిపోకండి. ఈ వీడియోను మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయడం కూడా మర్చిపోకండి.